Audio Jungle.
అందరికీ ముందుగా అందరికీ వందనం, శుభ సాయంత్రం తెలియజేస్తూ ఫేస్బుక్ లైవ్లోకి రావడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, నిన్న jabardasth అనే ప్రోగ్రాంలో గల్ఫ్ కుటుంబాలకు సంబంధించి అసభ్యకరమైనటువంటి కామెడీకి సంబంధించి మాట్లాడడానికి మేము ముందుకు వచ్చాను. jabardasth అనేది చాలా ఫేమస్ పేరొందినటువంటి షో. దానివల్ల సమాజానికి ఏమీ ఉద్ధరిస్తున్నది ఏమీ లేదు. సమాజ స్థాపన కోసం ఏమైనా పాట పాడుతున్నారా అంటే అది కూడా ఏమీ లేదు. మీ పాటికి మీరు కార్యక్రమాలు చేసుకోవడం సంతోషం, మీ వ్యాపారం, మీ బిజినెస్, దాని వరకు ఓకే. అవినాష్ అనేవాడు జగిత్యాల బోర్డు పెట్టుకొని ఆ స్టేజ్ మీద నిన్న స్కిట్ చేయడం జరిగింది. ఆ స్కిట్లో ఎంత భావదరిద్రం ఉన్నదంటే, అందరు ఉద్యోగాలు చూసుకుంటున్నారు అంటే వాళ్ళ భార్యలు నేను చూసుకుంటా అనే మాట ఆ వ్యక్తి మాట్లాడుతుంటే ముందలున్నటువంటి జడ్జిలుగా వ్యవహరిస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యురాలు, ఒక ఆడ వ్యక్తిగా roja గారు, అందరికీ సుపరిచితులైనటువంటి naga babu గారు స్టేజ్ మీద ఉండి పక్కపక్క నవ్వుతున్నారు. అంటే మీరు నిమిషం పాటి సంతోషం కోసం మీరు ఆలోచన చేస్తున్నారు, కానీ అక్కడ కొన్ని లక్షల జీవితాలు, లక్షల కుటుంబాలకు సంబంధించినటువంటి మనోభావాలకు సంబంధించినటువంటి విషయం. దానికి సంబంధించి చేసేవానికి సిగ్గు శరము ఏదీ లేదు, నవ్వనికి మీకన్నా సిగ్గు శరం లేదా? roja గారు, మీరు ప్రజా జీవితంలో ప్రజాప్రతినిధిగా ఉన్నారు. అంటే ఒక కుటుంబానికి సంబంధించినటువంటి ఆ మాట వస్తే నగడానికి కాకుండా, అక్కడ ఖండించడం కాకుండా ఇంకా ఎంకరేజ్మెంట్ చేసే విధంగా మీ వ్యవహారం ఉన్నది. నిన్న naga babu గారు, మీకు కుటుంబం ఉంది. ఈరోజు మీరు ఆర్థికంగా స్థిరపడి ఉండొచ్చు, కానీ మీరు ఆర్థికంగా స్థిరపడడానికి కారణం ఎంతోమంది అభిమానులు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ముఖ్యంగా ఆదరించారు కాబట్టి మీరు ఆ స్థాయిలో ఆర్థికంగా స్థిరపడింది. దుబాయ్కి పోతే దానికి సంబంధించి మీకు నిజంగా ఏమైనా సిగ్గు శరం ఉంటే అక్కడ వాళ్ళు కష్టపడుతున్న జీవన పరిస్థితులు, వాళ్ళ జీవితాలకు సంబంధించిన ఇబ్బందులు, కుటుంబానికి దూరమైనటువంటి మహిళలు, సోదరులు, గ్రామాల్లో ముసలోళ్ళు ఎంత ఇబ్బంది పడుతుంటారు, దాని గురించి ఏమైనా చూపిస్తే చూపించాలి. లేకపోతే మీ భజన, మీ తప్పెట్లు మీరు కొట్టుకోవాలి. అంతేగాని ఇంత అవమానకరంగా చేయడం పూర్తిగా ఖండిస్తూ ఉన్నా ఈరోజు. ఇంకోటి, గల్ఫ్కు పోయిన వాళ్ళు ఏదో ఒకరో ఇద్దరో కాదు, దాదాపు 10 లక్షల కుటుంబాలు తెలంగాణ ప్రాంతం నుంచి, ఓన్లీ తెలంగాణ. మీ jabardasth అనేది ఒక తెలంగాణలో కాదు, ఆంధ్రాలో కూడా నడుస్తున్నది. ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, పక్కల కేరళ నుంచి కొన్ని లక్షల కుటుంబాలు అక్కడ స్థిరపడి వాళ్ళ పొట్టకూటి కోసం ఇక్కడ బతుకు తెరువు లేక అక్కడికి వెళ్ళి నయానో భయానో కష్టపడి సంపాదించుకొని మనందరికీ దేశానికి సైనికులు ఏ విధంగా అయితే కాపలా కాస్తున్నారో మన తెలంగాణ రాష్ట్ర ఖజానాకు, రెవెన్యూకు వాళ్ళు కూడా అదేవిధంగా సైనికుల్లాగా పనిచేసి మనకు ట్యాక్స్ల రూపకంలో వాళ్ళు ఇక్కడ డబ్బులు పంపిస్తే ఆ డబ్బులతోనే విలాసవంతంగా తిరుగుతున్న ఎంతోమంది నాయకులు ఉన్నారు. ఆ నాయకులు వాళ్ళకు చేస్తున్నది ఏం లేదు, అది సబ్జెక్టు కాదు. నిన్న మీ షోలో చేసుకోవడానికి ఎన్నో ఉన్నాయి. తానా తందానా జడ్జిలుగా మీరున్నోళ్ళు మీరిద్దరు స్టేజ్ మీద పోయి తానా చెక్క భజన చేయండి, ఎవడొద్దన్నారా మిమ్మల్ని? ఆ గల్ఫ్ జీవితాలతోనే అంటే గల్ఫ్ కోతున్న ఎంతోమంది ఈరోజు నిన్న మీ షో తర్వాత ఎన్నో కుటుంబాలు విచిత్రమైన మనోవేదనకు గురయ్యి తిండి తినలేని పరిస్థితిలో చాలామంది బాధపడుతూ ఉన్నారు ఈరోజు.
ఇక్కడ ఏ ఒక్క మీకు అట్లాంటి ఆలోచనలు, మీకు అటువంటి లక్షణాలు ఏమైనా ఉంటే ఉండొచ్చేమో కానీ, పోయిన గల్ఫ్కు పోయిన ఆడబిడ్డ కానీ, ఇక్కడున్న ఆడకూతురు కానీ, ఆ కుటుంబాలు కానీ చాలా గౌరవంగా, బాధ్యతగా, భయంతో, ఒక విధానంతో బతుకుతుండ్రు. మీలాగా పబ్బుల పొంటి, క్లబ్బుల పొంటి తిరిగి సిగ్గు శరం లేకుండా ఎవరు బతుకుతలేరు. ఆడ వాళ్ళు పంపిస్తున్న కష్టాన్ని మనమంతా వీలైతే గౌరవించాలి, లేకపోతే అన్నీ మూసుకొని నవరంధ్రాలు మూసుకొని కూర్చోవాలి. మీకు నిజంగా అంత ఎంత ధైర్యం ఉంటే తప్ప ఒక ఏరియాని జగిత్యాలనే పట్టణానికి బోర్డు పెట్టుకొని దానికి వాడంతా వెర్రి కోతి చేష్టాలు చేస్తుంటే మీరు నవ్వుతారా? రేపు నీ కూతురు గురించి ఇదే విధమైన కామెంట్ చేస్తే ఊరుకుంటావా naga babu? roja గారు, మీరు గాఢ ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యేకి సంబంధించి మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అంటే మీరు ఊరుకుంటారా? మీ కుటుంబాన్ని అంటే ఊరుకుంటారా? నువ్వు నిజంగా నువ్వు కూడా ఎవరైనా అదే విధంగా బూతుబాట్లు మాట్లాడితే నీవు ఊరుకుంటారా? అంటే గల్ఫ్ కార్మికులు అంటే వాళ్ళు ఏదో దేశం కాని దేశంలో బతుకుతున్నారు, ఇంకా మాకేమి వాళ్ళు ఎవరిని అడుగుతారు అనుకుంటున్నారా? వాళ్ళ కోసం మేము ఎల్ల వేళలా వాళ్ళ కుటుంబాలని కాపాడుకోవడానికి, వాళ్ళ స్థితిగతులను గమనించడానికి సామాన్య ప్రజలు ఎంతోమంది ఈరోజు సిద్ధంగా ఉన్నారు. మీరేదో శిల్పి చేష్టాలు చేసుకుంటా నకరాలు చేస్తే కర్రు కాల్చి వాత పెడతాం. వెంటనే ఏదైతే మీరు పెట్టుకున్నటువంటి జగిత్యాల పట్టణానికి బోర్డు ఉందో ఆ జగిత్యాల ప్రధాన కూడలి దగ్గర వచ్చి జడ్జీలుగా వ్యవహరించిన మీరు, యాక్షన్ అందులో పార్టిసిపేట్ చేసిన వ్యక్తులు, ఆ మల్లెమాల ఎంటర్టైన్మెంట్ ఏదైతే సంస్థ ఉందో వాళ్ళందరూ 24 గంటలు గడవక ముందే ఇప్పటి నుంచి వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పి తప్పు జరిగిందని ఒప్పుకోకపోతే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇది హెచ్చరిక చేస్తూ ఉన్నాం. టీవీలలో కనిపించినంత మాత్రాన మోతెబర్లు అవుతున్నారా మీరు యాక్షన్ చేయడానికి? అరే అవినాష్, కార్తీక్, పిల్ల నా కొడుకులారా, మీరు ఈరోజు ఆ స్టేజ్ ఎక్కడానికి ఎన్నో సంకలనాకి ఎంతో కష్టపడి వచ్చింటారు. పనికి మాలిన వెదవల్లారా, ఈరోజు వాళ్ళ కుటుంబాలకు సంబంధించి అంత చిల్లరగా మాట్లాడడానికి గుద్ద బలిసిందా? ఏమనుకుంటున్నారు? గల్ఫ్ కార్మికులు అంటే ఏం తక్కువగా కనిపిస్తున్నారా? వాళ్ళ గురించి ఇంకొకసారి ఫస్ట్ మీరు క్షమాపణ చెప్పకపోతే నాలుక తెగ్గొస్తున్నా కొడుకులారా, ముందే చెప్తున్నాం. కార్యక్రమాలు అనేటివి వినోదాన్ని వంచాలి, ఆహ్లాదాన్ని ఇవ్వాలి, తప్పు లేదు. కానీ వాళ్ళ కుటుంబాలను కించపరుస్తారా మీరు?
మీరు మీ గ్రామం నుంచి వచ్చింటారు, మీ అమ్మని అట్లే ఊకుంటావారా అవినాష్? మీ అమ్మని అదే విధంగా అంటే ఊకుంటావా? నీకు బాధ అనిపించదా? ఏమనుకుంటున్నావు అసలు? వెంటనే ఆ jabardasth అనే ప్రోగ్రాంకు సంబంధించి యాజమాన్యంతో నుంచి జడ్జీలతో సహా మొత్తం అందరూ వచ్చి జగిత్యాల చౌరస్తాలో నిలబడి క్షమాపణ చెప్పాలి. లేకపోతే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఈటీవీ యాజమాన్యానికి మేము ఒకటే కోరుతున్నాం, గల్ఫ్ కార్మికుల పక్షాన వెంటనే ఆ పదాన్ని తొలగించి అందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరిని జగిత్యాల ప్రధాన కూడలి దగ్గరికి తీసుకొచ్చి క్షమాపణ చెప్పియాలి. లేకపోతే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. కళాకారులు అంటే మేము చాలా గౌరవిస్తాం, ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. బతకడానికి చేతగాక, ఎట్లా బతకాలనో తెలియక ప్రోగ్రాంలు చేసుకుంటూ సిగ్గుశరం లేదా naga babu? నీ వయసుకు తగునా ఇది? అంటే ఒక కార్మికులకు సంబంధించి అంత అటువంటి బూతు మాటలు మాట్లాడితే నగడానికి సిగ్గు లేదా నీకు? ఏమనుకుంటున్నావు నువ్వు? వెంటనే క్షమాపణ చెప్పకపోతే గల్ఫ్ కార్మికుల పక్షాన, 10 లక్షల మంది కార్మికుల పక్షాన, యావత్ తెలంగాణ ప్రజానికం మొత్తం చూసింది. ఎక్కడికక్కడ విషయం స్ప్రెడ్ అయిపోయింది. మీ ఇండ్ల మీద దాడులు జరగకముందే మీరు వెంటనే క్షమాపణ చెప్పాల్సిందే. ఒకవేళ మీరు క్షమాపణ చెప్పకపోతే పరిస్థితులు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నాం. ఒక శాసనసభ్యురాలుగా ఉన్నావు, ఒక మహిళగా మేము మహిళల్ని చాలా గౌరవిస్తాం. ఒక మహిళగా నీ ఉండి పక్క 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 ఇగిలబట్టినకే సిగ్గు లేదా అమ్మ నీకు? ఆడపిల్లలకు సంబంధించిన వ్యవహారానికి సంబంధించి రచ్చబండ చేస్తావు, ఇంకో ఆడపిల్లల పంచాయతీలు మస్తు చేస్తావు కదా. అంటే ఇట్లాంటి మాటల వల్ల మనోభావాలు దెబ్బతిని మిడిమిడి జ్ఞానంతో ఎవరైనా ఏదైనా రేపు జరగరాంది జరిగితే గల కుటుంబాలకు సంబంధించి నువ్వేమైనా ఆరుస్తావా, తీరుస్తావా? నీ పాటికి నువ్వేదో డబ్బులు తీసుకుంటున్నావు, పక్కపక్క నవ్వుతీవి పోతీవి. అంటే ఆ కుటుంబాలకు సంబంధించి మీ పరిస్థితి ఏంది మరి? కాబట్టి వెంటనే క్షమాపణ చెప్పాలి, లేకపోతే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. గల్ఫ్ కార్మికుల సంక్షేమమే మా ప్రధాన ఎజెండా. ఆ కార్మికుల కుటుంబాలలో సంతోషాన్ని, దుఃఖాన్ని అన్నీ పంచుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. క్షమాపణ చెప్పకపోతే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం.
జై హింద్, జై భారత్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.